గోవిందాయ నమః. జై జై విఠల, జై జై విఠల. మరో రెండు రోజుల్లో తొలి ఏకాదశి సందర్భంగా మిత్రులారా, పండరీపురంలో వెలిసినటువంటి శ్రీ పాండురంగడి గురించి తెలుసుకుందాం. పండరీపురం వైష్ణవ ఆలయమైన దీనిని దక్షిణ కాశీగా అని పేరు. ఇక్కడ భగవంతుడి కన్నా భక్తులకే తొలి ప్రాధాన్యం. పాండురంగడు ఆలయానికి చేరుకునే ముందు ఆయన భక్తుల్ని దర్శించుకోవాలనేది నియమం. వయసుతో సంబంధం లేకుండా వందల కిలోమీటర్లు నడుస్తూ విరోబా విఠల పాండురంగ అని ఎలుగెత్తి కీర్తిస్తూ స్వామిని చూసేందుకు ఓ ఉద్యమంలా కదిలి తొలి ఏకాదశికి ఆలయానికి చేరుకుంటారు లక్షలాది భక్తులు. ఏటా ఆషాఢంలో అంగరంగ వైభవంగా సాగే ఈ యాత్ర స్వామి ఇక్కడ కొలువు తీరిన వైనం, నాటి భక్తులకు ప్రత్యేక మందిరాలు ఉండడం, స్వయంగా గర్భగుడిలోనికి వెళ్ళగలడం, ఇలా పండరీపురంలో ప్రతిదీ ఓ విశేషమే. పాండురంగ విఠలులు ఇటుకరాయి మీద నిల్చుని నడుముకు చేతులు పెట్టుకుని నాలుగు అడుగుల ఎత్తులు మాత్రమే కనిపించే మహావిష్ణువు అవతారం. ఓ భక్తుడికి మోక్షసిద్ధిని ప్రసాదించేందుకు ఈ ప్రాంతానికి వచ్చిన స్వామి ఇక్కడే కొలువు తీరడంలో పండరీపురం మహాపుణ్యక్షేత్రంగా విరజిల్లుతూ లక్షల సంఖ్యలో భక్తుల్ని ఆకట్టుకుంటుంది. ఆలయానికి వచ్చే భక్తులు కేవలం దర్శనంతోనే ఆగిపోరు, తనివి తీరా స్వామి పాదాలని స్పృశించి మరీ పునీతులవుతారు. ఈ విఠల్ రుక్మిణి మందిర్ మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లాలో చంద్రభాగ నది ఒడ్డున ఉన్న పండరీపురంలో కనిపిస్తుంది. ఈ ఆలయానికి హొయసల రాజైన విష్ణువర్ధనుడు పన్నెండవ శతాబ్దంలో కట్టించాడని ప్రతీతి. పద్మపురాణ ప్రకారం ఒకప్పుడు ఈ ప్రాంతంలో పుండలీకుడని ఉండేవాడు. దురలవాట్లకు బానిస అయిన పుండలీకుడు తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయడమే కాకుండా దూషించేవాడు. కొడుకు ప్రవర్తనలు విసిగిపోయిన ఆ వృద్ధ దంపతులు తమకు మరణాన్ని ప్రసాదించమంటూ విష్ణుమూర్తిని వేడుకుంటారు. ఈ క్రమంలో ఓసారి పుండలీకుడు కుక్కటస్వామి అనే ఋషి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ ఋషి మాటల్లో ప్రభావితమైన పశ్చాత్తాపానికి లోనై కన్న తల్లిదండ్రులు మించిన దేవతలు లేరని అర్థం చేసుకుని వాళ్లకు సేవ చేయడం మొదలు పెడతాడు. పుండలీకులోని ఆ ప్రవర్తనకు చూసి తల్లిదండ్రులే కాక ఆ ఊరి వాళ్ళు ఆశ్చర్యపోతారు. పుండలీకుని గురించి తెలిసిన శ్రీకృష్ణుడు అతని ఇంటికి వెళ్ళి తన రాకను తెలియజేస్తాడు. ఆ సమయంలో పుండరీకులు తన తల్లిదండ్రులకు సేవ చేస్తూ అదే విషయాన్ని స్వామికి వివరించి తాను వచ్చేందుకు సమయం పడుతుందని చెప్పాడు. అప్పుడు స్వామి తను ఎక్కడ ఉండాలని అడిగితే ఒక ఇటుకరాయిని స్వామి వైపు విసిరి దానిపైన కూర్చోమన్నాడు. కానీ కన్నవారిపైన పుండలీకుడిని చూపిస్తున్న ప్రేమ చేస్తున్న సేవకు కరిగిపోయిన స్వామి ఆ ఇటుకరాయిపైనే నిల్చుండిపోయాడు. కాసేపటికి బయటకు వచ్చిన పుండలీకుడు స్వామిని పూజించి క్షమించమని కోరి ఆ తర్వాత ఇక్కడే ఉండిపోమ్మంటూ వేడుకోవడంతో శ్రీకృష్ణుడు ఈ ఇటుకరాయిపైన శిలగా మారిపోయి విరోబాగా విఠలగా పాండురంగడిగా పూజలు అందుకుంటున్నాడు నేటి కథనం. పుండలీకుడితో పాటు చౌకుమేళ, సత్నాందేవ్, భక్తతుకారం వంటి భక్తులు స్వామి పట్ల అపారమైన భక్తిని చాటుకున్నారు. అందుకే ఇక్కడ వాళ్ళని దర్శకున్నాకే విఠలుని మందిరానికి వెళ్ళాలనేది నియమం.
పండరిపురానికి చేరుకునే భక్తులు ముందుగా చంద్రభాగ నదిలో స్నానమాచరించి ఆ తర్వాత అక్కడే ఉన్న పుండలీకుని మందిరానికి వెళ్తారు. పుండలీకుని దర్శించుకుంటే పాండురంగని కళ్ళారా చూసిన ఫలితం దక్కుతుందని ఓ నమ్మకం. ఆ తర్వాత ప్రధాన ఆలయానికి చేరుకునే భక్తులకు సత్నాందేవ్ మహాద్వారం కనిపిస్తుంది. ఇక్కడ చౌకమేళ, సత్నాందేవ్ విగ్రహాలు పూజిస్తారు. విఠలుడి భక్తుడైన చౌకమేళ భక్తులు కోర్కెలను స్వామివారికి చేరవేస్తారని చెబుతారు. గర్భాలయంలోకి వెళ్లే క్రమంలో స్వామికి మరో భక్తుడైన తుకారం పాదుకలను సూచిస్తారు భక్తులు. ఇవన్నీ పూర్తయ్యాకే పాండురంగని గర్భగుడిలోకి చేరుకొని అక్కడ ఎత్తైన పీఠం మీద పాండురంగడు రెండు చేతులు నడుము మీద పెట్టుకుని తీవిగా నిల్చుని దర్శనమిచ్చే తీరును చూసి తరించాల్సిందే. ఇక్కడ భక్తులు గర్భగుడిలోకి వెళ్ళి స్వామి పాదాన్ని సృష్టించి ఆనందించవచ్చు. ఆ తర్వాత రుక్మిణితో పాటు ఇతర దేవతలను దర్శించుకుంటారు. ఇక ఆషాఢ ఏకాదశి నాడు పాండురంగడు రుక్మిణి రాధా విగ్రహాలను ఊరేగించే వేడుక పూరి రథయాత్ర తలపిస్తుంది. ఆషాఢ పౌర్ణమితో ఈ కార్యక్రమాలని ముగియడంతో ఆనందంగా వెనుదిరుగుతారు భక్తులు. ఇది ఫ్రెండ్స్ మిత్రులారా, తొలి ఏకాదశి అక్కడ మహారాష్ట్రలో పాదయాత్ర చేస్తూ ఇరవై ఒక్క రోజు ముందుగానే తొలి ఏకాదశి ఉండంగా పాదయాత్ర చేసి స్వామి సన్నిధి చేరి ముందుగా భక్తుల్ని ఈ తుకారాం, సత్నాం దేవ్ ఇలాంటి గురువుల్ని ఆ భక్తుల్ని దర్శించుకున్న తర్వాతనే స్వామిని స్వామి స్వయంగా పాదాలు పట్టుకుని దర్శన భాగ్యం ఆ యొక్క పండరిపురంలోని ఈ పాండురంగడి దగ్గరే ఉంది. కనుక ఆ పండరినాథ్ యొక్క కరుణా కటాక్ష వీక్షణాలు మీ మీద, నా మీద, మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.